ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ PRC DA ఒక తాజా సమాచారం మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. ముఖ్యంగా మనం మెయిన్ టైటిల్ చూడొచ్చు, పదవీ విరమణ వయసు అని చెప్పి. సో ముఖ్యంగా పదవీ విరమణ వయసుకు సంబంధించి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులు, పెన్షనర్స్కి ప్రతి నెల ఒకటి లేదా రెండు తేదీల్లోనే జీతాలు, పెన్షన్లు మనకి ప్రస్తుతం అయితే ఇస్తూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి వెయ్యిన్ని ముప్పై మూడు కోట్లనైతే జమ చేసింది. అదేవిధంగా సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ తదితర చెల్లింపులకు మరో ఆరు వేల రెండు వందల కోట్లు అయితే వెచ్చించింది ప్రభుత్వం. అదేవిధంగా రెండు డిఏలను కూడా మనకి చెల్లించడం అయితే ఇక్కడ చూస్తున్నాం. ఉద్యోగులకు, పెన్షనర్స్కు జీతాలు, పెన్షన్లు సకాలంలో గతంలో అయితే చెల్లించలేదు. కానీ డిఏలను సకాలంలో చెల్లించకుండా కొన్ని డిఏలకు సంబంధించి గతంలో రెండు జీవోలను కూడా మనకి విడుదల చేయడమే జరిగింది, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి, అదేవిధంగా ఇరవై నాలుగుకు సంబంధించి. అయితే ఆ జీవోలు కూడా మనకి ఇక్కడ అమలు అయితే కాలేదు, కానీ ప్రభుత్వం అయితే ఇక్కడ చెల్లిస్తూ ఉన్నట్టుగా తాజా సమాచారమే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రెండు డిఏలు మనకి చెల్లించేందుకు ఉద్యోగులకి ప్రభుత్వం మీద మూడు వందల కోట్ల భారం అయితే పడింది. అదేవిధంగా మనకి ఎనిమిదవ పే కమిషన్ మనకి అమలు అయితే ఖచ్చితంగా పెన్షనర్స్కి అయితే పెన్షన్ డబల్ అయితే కాబోతుండగా సమాచారం చూస్తున్నాం. Thanks for watching.